అందరికీ నమస్కారం. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కాఫీ షాప్స్లో ఎక్కువ రేటు పెట్టి రకరకాల కాఫీలు తాగడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే కాఫీ అంటే ఎంతో క్రేజీగా ఫీల్ అయ్యేవాళ్ళు ఎక్కువ కాస్ట్ పెట్టి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. మంచి కాఫీ చేసుకోవాలంటే ముందుగా ఇలా మంచి క్వాలిటీ ఉండే కాఫీ గింజల్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేయడం కోసం ఇక్కడ నేను Agaro grand electric stainless steel coffee గ్రైండర్ని వాడుతున్నాను. ఇది నేను దాదాపు 10 డేస్ నుంచి వాడుతున్నాను కాబట్టి ఇది సింపుల్గా టిష్యూ పేపర్తో ఎలా క్లీన్ చేయాలో చూపించడం కోసం అని చెప్పి నేను ముందే క్లీన్ చేయలేదు. ఎప్పటికప్పుడు మనం కాఫీ గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మరీ తక్కువ కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కాఫీ గింజల్ని వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇందులో ఇలా కాఫీ గింజలే కాకుండా చిన్న చిన్న మసాలా దినుసులు లాంటివి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎస్ప్రెసో కాఫీ చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. బయట కాఫీ షాప్స్లో దొరికే కాఫీ లాంటివి తయారు చేసుకోవడం కోసం Agaro imperial espresso coffee మేకర్ని వాడుతున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నది డ్రిప్ ట్రే. దీంట్లో ఏమైనా కాఫీ కానీ నీళ్లు కానీ పడినప్పుడు కిందంతా పాడైపోకుండా ఉండడం కోసం నీళ్ళని ఇందులో కలెక్ట్ అవుతూ ఉంటాయి. ఇది నిండిపోయినప్పుడు దీన్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇది పోర్టా ఫిల్టర్. ఇందులోనే మనం కాఫీ పౌడర్ వేసుకొని కాఫీ డికాక్షన్ని తయారు చేసుకుంటాం. దీంతోపాటు కాఫీ పౌడర్ వేసుకోవడం కోసం ఇలా స్పూన్తో పాటు కాఫీ పౌడర్ని ఈజీగా స్ప్రెడ్ చేసి ట్యాంప్ చేసుకోవడానికి అనుకూలంగా ఉండేలా అడుగున ఇలా ట్యాంపర్ కూడా వస్తుంది. మ్యాక్సిమం లెవెల్ వరకు వేసుకున్న తర్వాత ఇలా ట్యాంప్ చేసుకొని ఫిల్టర్పై పడిందంతా చుట్టూ క్లీన్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న పవర్ బటన్ ఆన్ చేసుకున్నట్లయితే ఇక్కడ కాఫీ బ్రూయింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ కాఫీ బొమ్మ కనిపిస్తుంది కదా, ఈ ఇండికేటర్ అక్కడ వరకు చూపించిన తర్వాత అప్పుడు కాఫీ తయారు చేసుకోవడం స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ రైట్ సైడ్లో ఉండే ఈ నాబ్ ఏంటంటే పాలని ఫ్రాదింగ్ చేసుకోవడం కోసం యూజ్ చేసుకునే నాబ్ ఇది. తర్వాత ఇక్కడ వెనకాల ఒక బాక్స్ లాంటిది ఉంటుందన్నమాట. దీంట్లో మనం మ్యాక్సిమం లెవెల్ వరకు వాటర్ పోసుకొని రెడీ చేసుకోవాలి. ఇందులో నీళ్లు పోసే ముందు ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ క్యాప్ని తీసేయాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ మెషిన్లో ఎక్కడా కూడా మనం పాలు అయితే వేయకూడదు, కానీ ఇందులో నీళ్లు మాత్రమే వేసుకోవాలి. అలాగే కాఫీ తయారు చేసుకోవడం కోసం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ను కూడా వాడకూడదు. ఇంతకు ముందు చూసినట్టు కాఫీ బీన్స్ని గ్రైండ్ చేసుకుని వాడుకోవాలి. ఇప్పుడు ఈ ప్లగ్ని సాకెట్లో పెట్టుకున్న తర్వాత ఇలా పవర్ బటన్ని ఆన్ చేసుకోవాలి. మెషిన్ ఆన్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కాఫీ బ్రూయింగ్ చేసే స్విచ్ని ఆన్ చేసి ఇందులో కొన్ని వాటర్ని కిందకి పోనిచ్చేయాలి. అలాగే పాలని ఫ్రాదింగ్ చేసుకోవడం కోసం వాడుకునే ఈ స్టీమ్ అడ్జస్టింగ్ నాబ్ను కూడా ఒకసారి తిప్పి ఇందులో కూడా కొంచెం వాటర్ పోయేలా చూసుకోవాలి. ఇప్పుడు కాఫీ తయారు చేసుకోవడం కోసం పోర్టా ఫిల్టర్ని ఇలా దానికి అరేంజ్ చేసిన ప్లేస్లో పెట్టి జాగ్రత్తగా కుడివైపుకి తిప్పాలి. అయితే ఇది కొంచెం గట్టిగా తిరుగుతుంది కాబట్టి కంగారేం పడకుండా పైన మెషిన్ని పట్టుకొని అప్పుడు దీన్ని ఈజీగా రైట్ సైడ్కి తిప్పేయచ్చు. పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత ఇది సరైన టెంపరేచర్లోకి వచ్చి ఇక్కడుండే యారో ఈ కప్పు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ కప్పు దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు కప్ సింబల్ ఉండే స్విచ్ని ఆన్ చేసినట్లయితే కాఫీ బ్రూ అవుతూ ఉంటుంది. ఇలా మనకి ఎంత చిక్కగా కావాలంటే అంతవరకు ఆన్ చేసి ఉంచి కాఫీ కొంచెం పల్చగా అవుతుంది అనుకున్నప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. ఇది 15 బార్ ప్రెషర్ కాఫీ మెషిన్ కాబట్టి మంచి క్రీమా కాఫీని ఎంజాయ్ చేయొచ్చు. అయితే కాఫీలో మీరు పంచదార వేసుకోవడం ఇష్టపడినట్లయితే ముందుగానే కప్పులో పంచదార వేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా కాఫీ అంతా కలెక్ట్ అయిన తర్వాత ఈ పోర్టా ఫిల్టర్ని ఇలా లెఫ్ట్ సైడ్కి తిప్పి తీసేయాలి. కాఫీ బ్రూ చేసుకున్న తర్వాత ఇది కొంచెం క్లీన్ అవ్వడం కోసం మరోసారి ఈ బటన్ని ప్రెస్ చేసి కొంచెం నీళ్లను వదిలేయాలి. తర్వాత పాలని ఫ్రోదింగ్ చేసుకోవడం కోసం ఇలా స్టీమ్ని దీంతో అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫ్రాతింగ్ చేసుకునే పైప్ని మనకు అనుకూలంగా ఉండేలా ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. అయితే పాల చుక్కలు కింద పడతాయని చెప్పి నేను ఇక్కడే చేస్తున్నాను. అయితే ఇలా ఫ్రాతింగ్ చేసుకునేటప్పుడు పాలు మరీ నిండుగా తీసుకున్నట్లయితే నురుగంతా పైకి కారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సగానికి మాత్రమే తీసుకోవాలి. ఫ్రాతింగ్ చేసుకున్న తర్వాత ఈ పైపుని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా నురగలాగా ఉన్న ఈ పాలని ఈ కాఫీలో వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. నేను ఈ మధ్యనే దీన్ని వాడుతున్నాను కాబట్టి లాటే లాంటి డిజైన్స్ ఏమీ వేయడం నేర్చుకోలేదు. ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ అయితే కనుక మంచి మంచి డిజైన్స్ వేసుకొని బయట దొరికే కాస్ట్లీ కాఫీని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను యూజ్ చేసిన కాఫీ గ్రైండర్ లింక్ని అలాగే కాఫీ మేకర్ లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.